జనరల్ అని చెప్పి ఒక పదవిని క్రియేట్ చేసి రామాచార్యులు అని చెప్పి ఆయనకి ఇచ్చారు. ఆయన చాలా అడ్డగోలు పనులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఆ కౌన్సిల్ వ్యవహారాల్లో కానివ్వండి, అసెంబ్లీ వ్యవహారాల్లో కానివ్వండి, చాలా అడ్డగోలు పనులు ఆయన సలహాతోనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది. ఆయన కూడా ఇప్పుడు రిజైన్ చేశాడట తాజాగా. ఆయనతో పాటు ప్రవీణ్ ప్రకాష్ అని ఐఏఎస్ అధికారి, ఆయనకి ఇంకా ఏడు సంవత్సరాలు సర్వీస్ ఉన్నది. ప్రవీణ్ ప్రకాష్ చక్రం తిప్పాడు లిటరల్గా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. సీఎం ఆఫీస్లో ఉండేవాడు ఆయన. చివరికి చీఫ్ సెక్రటరీలను కూడా దబాయించేటువంటి స్థాయిలో ఆ రోజున ఆయన ఉన్నాడు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మనసును చూరగొన్నాడు, ఆయన కావాల్సినట్టుగా చాలా పనులు చేశాడు. ఆ కారణంతో ఆయనకు చాలా ప్రాధాన్యం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అందువల్ల ఆయన ఒక స్వయం ప్రతిపత్తి గల అధికారిగా చలామణి అయ్యాడు సీఎంఓలో. సో ఆయన చేసిన అరాచకాల తర్వాత ఆయన ఉద్యోగంలో కొనసాగడం అనేది అన్టెనబుల్, అది సాధ్యమయ్యే పని కాదు. అందువల్ల ఆయన్ని కొత్త ప్రభుత్వం రాగానే, లేకపోతే అంతకుముందు ఆయన్ని జేడీకి పంపించారు, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి. అంటే పని ఏమీ లేకుండా బెంచ్ మీద కూర్చోబెట్టారు. ఆయన ఇప్పుడు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నట్ట. ఆయన కాకుండా మరొక వార్త ఏమిటంటే, ఇవాళ సంతోష్ మెహ్రా అని చెప్పి ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి ఉన్నారు. ఆయన సెంట్రల్లో ఉన్నారు యాక్చువల్గా గతంలో. రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ రాష్ట్రానికి వచ్చారు. రాష్ట్ర కేడర్కి చెందినవారు అన్నమాట సంతోష్ మెహ్రా. ఆయన సెంటర్లో ఉండగా మంచి పనితీరు కనపరిచాడని చెప్పి ఆయన స్కేల్ కూడా చాలా పెంచారట. డీజీపీ హోదా ఇచ్చారు. దాంతోపాటు ఆయన స్కేల్ కూడా ఆ టాప్ స్కేల్ ఏదైతే ఉంటుందో అది కూడా ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. ఇరవై ఇరవై రెండులో ఆయన రాష్ట్రానికి వచ్చాడు. రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఆయనకి డీజీపీ పదవి పొందేటువంటి అర్హత ఉన్నది కాబట్టి సహజంగానే వెళ్ళి ముఖ్యమంత్రిని అడుగుతారు, డీజీపీగా నన్ను కూడా కన్సిడర్ చేయండి అని. అప్పుడు గౌతమ్ సవాంగ్ గారిని పంపించేటప్పుడు కొత్త వ్యక్తిని డీజీపీ పదవిలో అపాయింట్ చేయాల్సి వచ్చినప్పుడు సంతోష్ మెహ్రా గారు కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారట. అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు మొహమాటం లేకుండా ఒక మాట చెప్పారట. అందుకు మెచ్చుకోవాలి జగన్ని. ఏమని చెప్పాడంటే, ఏమండి మాకు రాజకీయ పరంగా చాలా అవసరాలు ఉన్నాయి, అందువల్ల మా మనిషిని మేము పెట్టుకుంటాం డీజీపీకి అని చెప్పాట. ఎవరు ఆ మనిషి? రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ఆయనకి యాక్చువల్గా అర్హత లేదు, అయినా కూడా టెంపరీగా పెట్టుకున్నట్టుగా పెట్టుకొని ఆయనకి అన్ని బాధ్యతలు అప్పచెప్పారు. అందరికీ తెలుసు డీజీపీగా. ఆయన యాక్చువల్గా ఇన్ఛార్జ్ డీజీపీ మాత్రమే ఆయన ఉన్నంతకాలము కూడా. కాబట్టి ఆ నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ మాట చెప్పి, మాకు మా రాజకీయ అవసరాలు ఉన్నాయి కాబట్టి మేము మాకు కావాల్సిన మనిషిని ఆ పదవిలో పెట్టుకుంటాము, కానీ మీకు ఏదైనా మంచి పదవి ఇస్తాను, అంతేకాదు రిటైర్ అయిపోయిన తర్వాత కూడా ఎక్స్టెన్షన్ కూడా ఇప్పిస్తాను, మీకు వేరే పదవి కూడా ఇస్తాను, కాకపోతే మీరు కొన్ని పనులు చేయాలి అని అడిగాట. ఏమిటా పనులు? రెండు పనులు. ఒకటి, అప్పటికే ఏబీ వెంకటేశ్వరరావు గారి వ్యవహారం నడుస్తోంది. సో ఏబీ వెంకటేశ్వరరావు గారి వ్యవహారంలో ఆయన డిస్మిస్ చేయించాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి కోరిక, బలమైన కోరిక. ఆయన సస్పెండ్ చేసి ఉద్యోగంలో లేకుండా చేశాడు, అయినా కూడా తృప్తి కలగలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. అందువల్ల డిస్మిస్ చేయమని చెప్పి రాసి పంపించారనుకోండి. అయితే డిస్మిస్ చేయడం అంత సులభం కాదు ఒక ఐపీఎస్ అధికారిని కానీ ఐఏఎస్ అధికారిని కానీ, దానికి తగిన ప్రాతిపదిక ఉండాలి. అందువల్ల అది జరగదని చెప్పి అనుమానించి ముందే సంతోష్ మెహ్రా గారికి చాలా అనుభవం ఉంది కాబట్టి, సెంట్రల్లో ఆయన పనిచేశాడు కాబట్టి, అక్కడ కూడా ఆయనకి సంబంధాలు ఉంటాయి కాబట్టి, నెట్వర్క్ ఉంటుంది కాబట్టి ఈయన ద్వారా అయితే ఆ పని అవుతుందని చెప్పి భావించిన జగన్మోహన్ రెడ్డి ఆయన అడిగారట, మీరు ఈయన్ని డిస్మిస్ చేయించాలి, ఈయన కనుక డిస్మిస్ చేయించగలిగితే మీరు మాకెంతో పనికొస్తారు ఒకటి. రెండవది, చంద్రబాబు నాయుడు గారి మీద చాలా కేసులు పెట్టాలని అనుకుంటున్నాం, అప్పటికింకా పెట్టలా, అందు గురించి వర్క్ మొదలుపెట్టాము, దానికి సంబంధించి మీరు సహాయం చేయాలి, మీరు దానికి నాయకత్వం వహించి మీరే ఈ కేసులన్నీ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని వాటిల్లో ఇంప్లికేట్ చేయాలి. ఇవి రెండు కోరికలు జగన్మోహన్ రెడ్డి గారు కోరినవి. సంతోష్ మెహ్రా గారు పాపం పాతకాలపు ఐపీఎస్ ఆఫీసర్లాగా ఉన్నారు, ఆయన ఇట్లాంటి పనులు నేను చేయనండి అని చెప్పాట, నాకు సాధ్యం కాదు, నా వల్ల కాదు ఇవి అని. అంటే వెంటనే జగన్ గారికి కోపం వస్తుంది. అట్లయితే సరే మీ పని మీరు చూసుకోండి అని పంపించి ఆయనకు ఒక అప్రధానమైన పోస్ట్ ఇచ్చారు. చాలామందికి సంతోష్ మెహ్రా గారు డీజీపీ స్థాయి ర్యాంకు అధికారి ఎక్కడున్నాడో కూడా గత రెండు రెండున్నర సంవత్సరాలుగా ఎవరికీ తెలియదు. డీజీపీ పదవిలో ఉండాల్సిన వ్యక్తి ఏదో స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏదో పెట్టి దానికి డీజీ అని చెప్పి పంపించారు. ఒకటి, పోనీ అందరితో ఊరుకోవచ్చు కదా, ఏదో అప్రధానమైన పోస్ట్ ఇచ్చారు, ఏదో అప్రధానమైన పోస్ట్ ఇచ్చాము చాలు ఇక అని వదిలేయచ్చు కదా. అట్లా వదిలేయడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చేశాడు, ఆయనకి ఆ స్కేలు టాప్ స్కేల్ ఉన్నదని చెప్పాను కదా డీజీపీగా, అది సెంట్రల్ గవర్నమెంట్ వారు ఇచ్చారు. దానిని తగ్గించారట ఆ స్కేల్ని. ఎందుకు తగ్గించారు? దానికి కారణం లేదు, ప్రాతిపదిక లేదు. దాని మీద ఈయన లెటర్ రాశారు జవహర్ రెడ్డి గారికి, ఈ విధంగా తగ్గించారు, నాకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది అది, దానికి తగ్గించాలంటే దానికి ఒక కారణం చూపాలి, దానికి ఒక ప్రాతిపదిక ఉండాలి, ఎందుకు అలా చేశారు అంటే జవహర్ రెడ్డి గారు స్పందన లేదు. అనేక లెటర్లు రాసిన తర్వాత అప్పుడు ఈయన సెంట్రల్ గవర్నమెంట్ కూడా రాశారట, ఈ విధంగా చేశారు నాకు అని. ఎందుకంటే ఐపీఎస్ ఐఏఎస్ అధికారుల మీద ఆ అడ్మినిస్ట్రేటివ్ సూపర్విజను సెంట్రల్ గవర్నమెంట్కి ఉంటుంది. కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిసారి పట్టించుకోదనుకోండి. ఈయన లేఖలు రాస్తే వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారట, ఆ విధంగా తగ్గించడానికి వీల్లేదు, తగ్గించాలంటే దానికి కారణం ఉండాలి.